నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాశులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే పదమూడు నుండి పద్నాలుగు ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచా అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చాంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ఆ ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు. శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశిలో ఉన్న వారికి సూర్యుడు ఎనిమిదవ స్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే ఆ సూర్యుడు పన్నెండు స్థానాల్లోనూ పన్నెండు రాశుల్లోనూ తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఏ రాశి అంటే ఏ స్థానంలో తన కదలికలు ఉన్నాయో ఆ స్థానం యొక్క ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు వీరికి ఎనిమిదవ స్థానము తిరగడం వల్ల దీనిలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా తల ఎత్తే అవకాశం కనబడుతోంది. ఆ అది ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా లేదా కొత్తగా ఏ పని చెయ్యాలన్నా ఆ అన్ని రకాలుగా ఈ రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఆ శుభ ఫలితాలైతే కనిపించట్లేదు. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. దైవారాధన మాత్రమే చేసుకునే ప్రయత్నం చేయండి. మీ ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థులకు ఆ ఒకంత నిరాశ ఎదురే అవకాశం కనబడుతోంది. ఆ మీరు గణపతి ప్రార్థన తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరొకటి ఏంటంటే ప్రతి మనిషికి రహస్య శత్రువులు ఉంటారు. ఎదురుపడే శత్రువులు కొంతమంది అయితే రహస్య శత్రువులు వాళ్ళ వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. ఎవరైతే బాగుపడుతున్నారో వాళ్ళని కిందకి జార్చాలి అనే పనే వాళ్ళకి తప్ప ఇంకొక పని అయితే లేదు. పొద్దున్నే తినడము, ఇలాగ ఎవరైతే బాగుపడుతున్నారో వాళ్ళని ఎలా కిందకి దింపాలా అనే సాయంత్రం వరకు అదే పని మీద ఉంటారు. ఇక రాత్రికి వెళ్ళి నిద్రపోతూ ఉంటారు, మళ్ళా తెల్లారు లేస్తూ ఉంటారు. వీళ్ళ పని ఇదే అనమాట. మనం అందరం ఎలాగైతే ఉద్యోగాలు చేసుకుంటున్నామో వీళ్ళ పని ఇదే. అయితే ఇలాంటి రహస్య శత్రువుల పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన పని లేదు. వాళ్ళ కర్మే మన తరపు నుంచి వాళ్ళకి అటాక్ ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా హాయిగా సూర్యనామస్మరణ చేసుకుంటూ రహస్య శత్రువుని గమనించుకోండి చాలు. మీరేమి శిక్షించాల్సిన పని లేదు, ఆ పని సూర్య భగవానుడు చేసుకుంటాడు. కానీ గమనిక అయితే మాత్రం మీరు మీకు తెలిసిపోతుంది ఎవరు మీ శత్రువులు, ఎవరు మీ మిత్రులు అనే విషయం మీకు తెలుస్తుంది. కాబట్టి శత్రువుల పట్ల కొంచెము అప్రమత్తంగా ఉండండి, అంతే తప్ప ఇంకా ఏమీ చేయాల్సిన పని లేదు. అయితే ఎవరైతే ఆ రాజకీయ రంగంలో ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. గోప్యతను అంటే మీ రహస్యాలను జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. నోరు జారి మీ యొక్క విషయాలను ఏమి చెయ్యబోతున్నారు అనే విషయాలను ఎవరి దగ్గర ప్రస్తావించకండి. అది మీ యొక్క కార్యరూపంలో పెట్టే వరకు ఎటువంటి బయటకి రానివ్వకండి. అయితే మరి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి లేదా అంటే IT రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎట్లాంటివి వస్తాయి అంటే మీ యొక్క పాత్రలు వేరే వాళ్ళు లాక్కుపోవడం కానీ, మీ యొక్క సన్మానాలు మీ యాబ్సెన్స్ లో వేరే వాళ్ళు తీసేసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశము వీళ్ళకి కనబడుతోంది. అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోతారు. అయితే IT రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే కనుక మీరు చేసే ప్రాజెక్ట్స్ పక్క వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోవడము, అది యాదృచ్ఛికంగా అవ్వచ్చు, లేదా బై మిస్టేక్ అవ్వచ్చు, లేదా ఆ సమయంలో మీరు అవైలబిలిటీ లేకపోవడం వల్ల కావచ్చు. ఇలాంటిది ఏదో ఒక కారణంతో మీ యొక్క సమాచారం కానీ, మీ కష్టం కానీ, మీ యొక్క ఫలితాన్ని వేరే వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆ ప్రతి ఒక్కళ్ళకి ఇందులో అనారోగ్య సూచనలే గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క పని ఆ వెనక్కి వెళ్లే అవకాశము, కొంతమందికి జరగని అవకాశము, ధన నష్టం కలిగే అవకాశము, ఆ మీరు దాచుకున్న లేదా అంటే మీరు చో చోర భయము అంటాం కదా, అంటే దొంగల పాలవ్వడము, స్కామ్స్ లో ఇరుక్కోవడము, అంటే మీ డబ్బులు తెలియకుండానే అప్రయత్నంగా ఆ స్కామ్ రూపంలో బయట వాళ్ళు తస్కరించటము, ఇట్లాంటివి కొంచెం గడబిడలు జరిగే అవకాశము ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. ఏ రకంగానూ ఈ ముప్పై రోజులు మీకు మంచిగా కలిసి వచ్చే అవకాశం లేదు. మీరు జాగ్రత్తలు మాత్రమే తీసుకునే అవకాశము ఈ ముప్పై రోజులు కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, శనివారం రోజు శని భగవానుణ్ణి తప్పనిసరిగా పూజ చేసుకోండి. ఈ పరిష్కారాలన్నిటికీ కూడా హనుమంతుడు మాత్రమే రెమెడీ కాబట్టి తప్పనిసరిగా శనివారం నాడు శనీశ్వరుడి ఆలయాలకు, మంగళవారం రోజు ఆ హనుమంతుడి ఆలయాలకు వెళ్ళి మీ యొక్క కష్టము అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళు ఆ వారి యొక్క కష్టాన్ని స్వామివారికి తెలియచెప్పుకుని ఆకు పూజ మీ పేరిట చేయించుకోవడం కానీ, లేదా వడమాలను స్వామివారికి సమర్పించడం కానీ, లేదు అంటే ఐదు అరటి పళ్లను స్వామివారికి నివేదించడం కానీ, ఈ చిన్ని చిన్ని పరిహారాలు ఈ నెల రోజుల పాటు చేసుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండేవారికి ఎటువంటి కొత్త ప్రయత్నాలు, మళ్ళా చెప్తున్నాను, ఎటువంటి కొత్త ప్రయత్నాలు పెట్టుబడుల్లో కానీ విస్తరణలో కానీ కొత్తగా ఏది ఈ సమయంలో చెయ్యొద్దు అని మరీ మరీ హెచ్చరించడం జరిగింది. ఇవి ఈ రాశిలో ఉండేవారికి మేష సంక్రాంతి మూలకంగా ఫలితాలు, గోచార రీత్యా పరిహారాలు, సూచనలు. నమస్తే.